హాయ్ అండి, నా పేరు సుభాష్ని. నేనైతే ఈరోజు ఒక సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. అసలు ఈ సాక్ష్యం ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, ఒక రెండు నెలల ముందు ఫిబ్రవరిలో మా ఫ్యామిలీ మొత్తానికి అసలు అనుకోకుండా చేదు అనుభవాలు అయితే చాలా ఎక్కువగానే ఎదురయ్యాయండి. అవి అన్నీ అంతా ఇంత చిన్నలాంటిది ఏం కాదు, చాలా మనిషిని కృంగదీసేసేంతలాగా వచ్చినాయి ప్రాబ్లమ్స్. ఒకటి వచ్చేసి నాకు వచ్చేసి అనుకోకుండా ప్రెగ్నెన్సీ అనేది వచ్చింది. నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇక మూడోది అయితే వద్దని అనుకుంటున్నాము. కానీ అనుకోకుండా వచ్చింది, ఏం చేయాలో తెలియలేదు, చాలా భయం వేసింది. ఏది చేయాలన్నా కూడా ఇక్కడ లండన్లో అంత ఈజీ అయితే కాదు. ఇక అది లేట్ చేసే కొద్దీ మేమేదో తప్పు చేస్తున్నాం అన్న ఇది ఉంటుంది కాబట్టి ఇంకా తొందరగానే స్టార్టింగ్ స్టేజ్లోనే తీపిచ్చేసుకోవాలనుకున్నాము. బట్ కొంచెం టైం అయితే పట్టింది, వన్ వీక్. నాకైతే అస్సలు ఎలా ఉండేదంటే నా ఇంకా నా వల్ల అవ్వేది కాదు. ఆ ప్రెగ్నెన్సీ వచ్చిందని తెలిసిన దగ్గర నుంచి కూడాని అసలు నిద్ర పట్టేది కాదు, తిండి తినేదాన్ని కాదు, అంతలా ఉండేవాళ్ళు ఉండేదాన్ని. ఇక అప్పుడైతే అలా చూస్తున్నప్పుడు యూట్యూబ్లో జోషువా గారి వీడియోస్ వచ్చాయి. చాలా వరకు అక్కడ అందరూ సాక్ష్యాలు చెప్పడం అయితే చూశాను. నాకైతే అసలు ప్రే చేయడమే సరిగా రాదు, ఎప్పుడు కూడా నేను ఏది నమ్మను. మా హస్బెండ్ క్రిస్టియన్, నేను హిందూ. అలానే నేను హిందూ వైపు ఉన్ను క్రిస్టియన్ వైపు ఉన్ను ఏది కూడా నమ్మేదాన్ని కాదు పెద్దగాని, నార్మల్గా అలా ఉంటానంతే. బట్ ఏంటంటే నేనున్న సిచ్యువేషన్కి నమ్మాలనిపించింది. నమ్మితే ఏం జరుగుతుందో చూద్దాం కదా అనేసి అందులో చెప్పినట్టుగానే నాకున్న ప్రాబ్లమ్ని ఒక పేపర్పై రాసి బైబిల్లో పెట్టి నమ్మకంతో ప్రే చేస్తే జరుగుతుందని అయితే అందరూ చెప్తున్నారు. ఇక నేను కూడా అలాగే చేద్దామని అయితే చేశాను. ఇక అలా చేయడం పాపం నాకు చేసిన ఒక హాఫ్ అన్ అవర్లోనే నిజంగా రిజల్ట్ అయితే కనిపించింది. ఏంటి ఆ రిజల్ట్ అనుకుంటున్నారా? ఎందుకంటే నేను ఇక్కడ ఇది తీపిచ్చేసుకోవాలి అనుకున్నది కదా ప్రెగ్నెన్సీ, బట్ అది అంత ఈజీ కాదు. ఇక్కడ ఏది చేయాలన్నా కూడా ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళే చెప్పుకోవాలి. ఇక్కడ నాకు లాంగ్వేజ్ ప్రాబ్లంతో అవ్వేది కాదు. అందువల్ల ఇంకా ఆ లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల నేను చాలాసార్లు ఒక రెండు మూడు సార్లు ఫోన్ అనేది కనెక్ట్ అవ్వేది కాదు, క్యాన్సిల్ అయిపోయేది. ఇక ఫైనల్గా ప్రే చేసి ఫ వచ్చిన కాల్ని అటెంప్ట్ చేసి అయితే మాట్లాడగలిగాను. నేను అది మాట్లాడగలనా లేదా అని కూడా అనుకుంటూనే ప్రే చేసి మాట్లాడాలి మాట్లాడాలి అనుకుని ప్రే చేసి అయితే అనుకున్నాను. సో ప్రే చేసిన వెంటనే నేనైతే చాలా బాగా మాట్లాడగలిగాను. వాళ్ళది నాకు అర్థమయ్యేలాగా, అంటే మాట్లాడగలిగాను అంటే నాకు ఒక ట్రాన్స్లేటర్ని ఇచ్చి మాట్లాడించేలా చేశారు. నిజంగా ఇదైతే నమ్మలేను, ఎందుకంటే ఇక్కడ ఇంకొకరు ఇన్వాల్వ్ అయ్యి చేసేంత.
అంతలా అయితే ఉండదు. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళే సాల్వ్ చేసుకోవాలి. అదైతే నాకు వెంటనే నమ్మకం కలిగింది. అలానే నేను మాట్లాడి అంతా చేయటం వల్ల నాకు వితిన్ వన్ వీక్లో నాకైతే మెడిసిన్ వచ్చింది, అంతా క్లియర్ అయ్యింది. ఇక నా ప్రాబ్లం ఎలా ఉంటే అదే టైంలో మా హస్బెండ్కి కూడా హెల్త్ చాలా పాడయ్యింది. అది ఎందుకు వచ్చిందో ఏంటో తెలియదు కానీ దగ్గు మాత్రం ఆగలేదు. ఇక ఇక్కడైతే చెప్పాను కదా అంత ఈజీ కాదని. అలా చేయడం వల్ల హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో వాళ్ళు లంగ్ క్యాన్సర్ ఉన్నట్టుగా సందేహపడుతున్నారు. బట్ ఏంటంటే అది ఆ సందేహం మాత్రమే, అది కన్ఫర్మ్ కా చేయలేదు. బట్ ఆ సందేహం కూడా మాకైతే చాలా ఇది అనిపించింది. ఇంకా మనుషుల్ని అయితే కృంగదీసేసింది అనమాట. ఇంకా అలాంటిటప్పుడు మేము అసలు నిద్ర పట్టలేదు. ఈ ఈ ప్రాబ్లం నుంచి కూడా మమ్మల్ని గట్టెక్కిస్తే కనుక నేను ఇలా కూడా సాక్ష్యం చెప్పాలని అనుకున్నాను. అది కూడా మేము మెడిసిన్ వాడారు మా హస్బెండ్. మొత్తం అంతా క్లియర్ అయ్యాక అయితే చెప్తాను, లేదంటే చెప్పను, అసలు నమ్మను అనుకున్నాను. మా హస్బెండ్కి విత్ ఇన్ వన్ మంత్లో అది కూడా క్లియర్ అయ్యింది. ఇంకొక వన్ మంత్ టైం ఇచ్చి మీకు ఇంకా క్లియర్ అవ్వలేదంటే కనుక చెప్పండి, లేదు అంటే కనుక మేము వేరే ఏదైనా చూస్తాం అనేసి హాస్పిటల్లో చెప్ అన్నారు. ఇక మేము ఆ టైం కూడా వెయిట్ చేయటం వల్ల నేనైతే సాక్ష్యం చెప్పడానికి ఇంత లేట్ అవ్వింది. లేదు అంటే కనుక ఇంత వన్ మంత్ ముందే మాకైతే మా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోయినాయి. అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదు. అది కూడా నేను ఎప్పుడు నమ్మని దాన్ని నమ్మి చేసి కాబట్టి జరుగుతుంది అనుకోలేదు. కానీ నిజంగా చెప్తున్నానండి, నాకు చాలా బాగా నచ్చింది. I mean నచ్చింది అంటే ప్రభుని నమ్మడము. ఎవరైతే నమ్మకంగా ఇలా చేస్తారో వాళ్ళకి అనుకున్నది జరుగుతుందని అయితే ఇప్పుడు నేనైతే నమ్ముతున్నాను. ఇక అప్పటి నుంచి కూడా నేను రెగ్యులర్గా నాకు కావాల్ నేనైతే ప్రే చేస్తున్నాను, మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తున్నాను. ఒక్కొక్కసారి అయితే స్కిప్ చేసినా సరే ఇక ఎవరైనా చేయాలనుకుంటే కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, దేవుణ్ణి నమ్మండి. నేను కూడా ఇప్పటివరకు ఎప్పుడూ నమ్మంది ముప్పై ఏళ్ళకి ఇప్పుడు నేను దేవుణ్ణి నమ్మి ఇలా చేస్తున్నాను నిజంగా అండి. Thank you, thank you Joshua గారు అండ్ ఆమెన్. Thank you.